ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పార్టీ చెందిన IT విభాగం వారందరూ కూడాను ఈరోజు జగనన్న ప్రభుత్వం ఏ విధంగా అభివృద్ధి చేస్తుందో తెలిపే కార్యక్రమాన్ని విజయవాడలో చేపట్టారు. మనతో మాట్లాడతాకి IT professional Sindhu ఉన్నారు. మేడం చెప్పండి, అసలు బయటికి కూడా రాని మీరందరూ కూడాను ఈరోజు జగన్ గారి ప్రభుత్వానికి ఏదైతే అభివృద్ధి చేశారో ఆ పనులు చెప్పడానికి ముందుకు వచ్చారు. ఎలా ఫీల్ అవుతున్నారు? గుండెల మీద జగన్ గారి ఫోటో కూడా పెట్టుకున్నారు.
యా, యాక్చువల్లీ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ కార్యక్రమం ఏంటి, మేమందరం ఈరోజు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే, మన జగనన్న, మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. బట్ ఇవన్నీ మన జనాలకి తెలియట్లేదు. మాలాంటి IT professionals ఇదంతా మన ఎక్కడో ఉన్న గ్రామంలో ఉన్న జనాలకి తెలిసేలాగా చేస్తే మన జగనన్న ప్రభుత్వంలో ఏ అభి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, ఇంకా ఏం జరుగునున్నాయి, రానున్న కాలంలో మళ్ళీ మన జగనన్నని ఎన్నుకుంటే ఎటువంటి అభివృద్ధి మన రాష్ట్రం చూస్తుంది అనేది తెలియజేయడానికి మేము వచ్చాము. ఇప్పుడు IT రంగంలో మన చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆయనే చేశారు, అంతా నేనే అని అని చెప్పుకుంటారు. బట్ ఎక్కడ చేశారు? తెలంగాణలో చేశారు. జస్ట్ IT hitech సిటీని నిర్మించినంత మాత్రం IT industry అంతా ఆయన నిర్మించినట్టు కాదు కదా. మరి ఇతర రాష్ట్రాల్లో కూడా ఈయన వెళ్ళి నిర్మించారా? లేదు కదా. మన జగన్ అన్న కూడా ఎన్నో చేశారు. మన రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో మందికి విద్యని కల్పించారు, ఉచిత విద్య అది. సో దాని ద్వారా కూడా నేను చదువుకున్నాను కాబట్టి ఇది ఈ రోజు అందరికీ తెలియాలి. ఆయన వల్లనే ఎంతో మంది ఈ ఇంజనీరింగ్ అనేది ఒకప్పుడు చాలా కష్టం. ఆ ఇంజనీరింగ్ చదువుతున్నారంటే ఒక ఆర్థికంగా ఉన్న వాళ్ళు మాత్రమే చదివే అవకాశం ఉంది. కానీ మన రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎటువంటి స్థాయి వాళ్ళైనా చదువుకోగలరు, అందరూ ఉద్యోగం చేయగలరు అని ఒక పునాది వేశారు.
ఫీజు రింబర్స్మెంట్
సో దాని ద్వారానే మేము కూడా చదువుకున్నాం, ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్నాం. మన జగనన్న కూడా అదే రీతిలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అండ్ మహిళలకు వస్తే మహిళల సాధికారత అనే విషయంలో ఆయనను మించిన వాళ్ళే లేరు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎన్నో ఎన్నో పథకాలను తీసుకొచ్చారు. మహిళలను సమాజంలో ఉన్నత స్థాయికి ఆర్థికంగా తీసుకెళ్లాలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టారు. సో ఇవన్నీ మేము ప్రజలకు తెలియజేయాలి కాబట్టి ఈ రోజు బయటకు వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ఒక డిజిటైజేషన్ ద్వారా ఆయన ఏ కార్యక్రమాలు చేశారు అని చెప్పబోతున్నాం.
అంటే చెప్పండి, మనం ఏదైతే జ- జగన్ గారు పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తుంటే సిస్టమ్ ద్వారా కూర్చుంటే కొన్ని ఫేక్ ఐడీలతో టీడీపీ వాళ్ళు జగన్ గారి మీద కావచ్చు, వాళ్ళ కుటుంబం మీద కావచ్చు, బాగా ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. అంటే IT విభాగం చెందిన మీరు అటువంటి చూసినప్పుడు ఎలా ఫీల్ అవుతారు?
ఈ ట్రోలింగ్ ఇదంతా మనకు తెలియందేముంది, ఇదంతా పెయిడ్ మీడియా అని చెప్పొచ్చు. పెయిడ్ పార్టీ వాళ్ళు ఎలా ఉంది అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అఫ్ కోర్స్ వాళ్ళు యాక్టివ్ గా ఉంటారు, మన మీద చాలా దాడులు చేస్తారు, మాటలతో చేస్తా ఉంటారు, అవన్నీ మనం తీసుకొని నిలబడగలగాలి. కానీ వాటిలో ఏది కూడా నిజం కాదు నా దృష్టిలో అయితే. మేము చదువుకున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. సో ఇది మేము తెలియజేయడానికి, ఇవేమి నిజాలు కాదు. మన రాష్ట్రంలో చాలా అభివృద్ధి జరిగింది. మన ప్రభుత్వంలో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే మనం అభివృద్ధి చేసాం కానీ మనం చెప్పుకోలేకపోతున్నాం. అది మనం ప్రజలకి అందేలాగా ఏ రోజు ప్రచారం చేసుకోలేదు, మంచి మాత్రమే చేస్తున్నాం, దాన్ని ఎప్పుడూ చెప్పుకోవట్లేదు. సో అది తెలియాలి కాబట్టి మాలాంటి వాళ్ళందరూ బయటకు వచ్చి ఇలా అందరికీ తెలియజేస్తే మన ప్రజలకి ఎంతో కొంత చైతన్యం కలుగుతుంది. మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది, ఇంకా జరుగుతుంది, ఇంకా కావాలి. మన కొత్త రాష్ట్రం, క్యాపిటల్ డెవలప్మెంట్ ఇదంతా మన జగనన్న వస్తేనే జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ తెలుసుకుంటారు. సో అలా వాళ్ళకి తెలియపరచడానికి మేము ఈ రోజు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తున్నాము.
మేడం చెప్పండి, మొత్తమే కూడాను చంద్రబాబు అరెస్ట్ తర్వాత హైదరాబాద్లో కొంతమంది IT ఉద్యోగులు ఆ ట్రైన్లు హడావుడి చేయటం అవన్నీ చేశారు కదా, అక్కడ ప్రజలు కూడాను వాళ్ళందరూ కూడా తిడటం జరిగింది. అంటే ఒక IT విభాగం సంబంధించిన వాళ్ళు మెజారిటీ వాళ్ళంతా టీడీపీ పక్షానే ఉన్నారా?
మెజారిటీ వాళ్ళంతా టీడీపీ పక్షాన ఉన్నారంటే అది అసలు ఎటువంటి ఆరోపణ మీరే చెప్పాలి. ఆ ఏ ప్రభుత్వంలో మేజర్ గా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు అంటే మన రాజశేఖర రెడ్డి గారు అనేది అది మనం చెప్పేది కాదు, ఎన్నో స్టాటిస్టిక్స్, ఎంతో డేటా ఉంది.
డేటా ఎంతో ఉంటుంది కదా,
ఆ డేటాను చూసే మీరు చెప్పొచ్చు. ఇప్పుడు అదంతా ఏంటి అంటే అరెస్ట్ చేయడం వల్ల వాళ్ళు దాన్ని తీసుకోలేక సో మన మీద ఏదో ఒక ఆరోపణ చేయాలి, డెవలప్మెంట్ లేదని అదని ఇదని చేయాలి. కాబట్టి కొంతమందిని ఏదో వాళ్ళ వర్గం వాళ్ళని పోగు చేసుకొని బయటకు తీసుకొచ్చి మన మీద విపరీతమైన ఆరోపణలు అది ఇది అని చెప్పి ట్రోలింగ్ చేసి సో సోషల్ మీడియాని వాళ్ళు బాగా వాడుకు వాడుకోగలుగుతున్నారు.
సెలెక్టెడ్
కానీ మనకి ఇలా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకి ఇలాంటి ఆలోచనలు కానీ అలవాట్లు కానీ లేదు.
అంటే తప్పుడు ఆయన చేయనివ్వరు కదా.
ఎవరి మీద కూడా తప్పుడుగా మనం చెయ్యం, మనం చేసుకున్న దాన్ని మనం చెప్పుకోలేకపోతున్నాం ఈ రోజున. లైక్ చేసిన దాన్ని ఎప్పుడూ చెప్పరు. మన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న గొప్ప విషయం అదే. అవసరం లేదు నేను డెవలప్మెంట్ చేస్తున్నా బట్ ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, ప్రజలకు తెలుస్తుంది అని ఆయన అనుకుంటారు. బట్ మాలాంటి వాళ్ళు బయటకు వచ్చి ఖచ్చితంగా మేము తెలియజేస్తాం, ప్రతి ఒక్కరికి తెలియాలి ఆయన ఎంత గొప్ప సీఎం, ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారనేది ప్రతి ఒక్కరికి తెలియజేసేదాకా మేము ఇలాంటి ర్యాలీలు ఎన్నో చోట్ల చేసి అందరినీ చైతన్యపరచాలని మేము ఈ కార్యక్రమం ఇలా ప్రారంభిస్తున్నాము.
అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో తిరిగి ముఖ్యమంత్రిగా అత్యధిక సీట్లు జగన్ గారు గెలుచుకునే అవకాశం ఉంది.
రెండు వేల ఇరవై నాలుగులో why not one seventy five? Our slogan is like single, like it's decided, why not one seventy five? ఎందుకు రావు? మనం పోయిన ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లు గెలిచిన వాళ్ళం. ఈ ఎన్నికల్లో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ అనేవి it's very simple. So definite గా మన జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు, అది డౌటే లేదు అసలు.
డౌటే లేదు. Okay madam, thank you.
Thank you.
మొత్తమే కూడాను IT విభాగం చెందిన మహిళలు కూడాను చాలా ధైర్యంతో ఆంధ్రప్రదేశ్ యువ ముఖ్యమంత్రి చేస్తున్న గొప్ప పనులు చెప్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడాను IT విభాగం తరపున కూడాను రాష్ట్ర ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా తాము కూడా ముందుకు తీసుకెళ్తామంటున్నారు IT విభాగం మహిళా ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళు. విడియోజాల శివజాగిస్తూ కలిసి ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుంచి iDream కోసం అబ్దుల్ అలీ, విజయవాడ.